నేనే ఇస్తా, ట్రాన్స్పోర్ట్ కూడా నేనే ఇస్తా, అది పట్టిస్తే పట్టించిన పైసలు కూడా నేనే ఇస్తా, అవి తరలిస్తే బియ్యాన్ని ఆ పైసలు నేనే ఇస్తా, ఆ గోడౌన్లో పెట్టుకుంటే తరగొస్తే నేనే కడతా అని నీకు 3 రూపాయల కిలో బియ్యం ఇస్తా అని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. 3 రూపాయల కిలో బియ్యం అంటే పంట ఎవరిది, కొన్న వాళ్ళు ఎవరు, ఇచ్చే వాళ్ళు ఎవరు? మీకు తెలుసు ఈ 2 సంవత్సర కాలంలో ఒక రూపాయి కూడా ధర లేకుండా ఒక కార్డు మీద ఒక మనిషికి 5 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చేటువంటి ప్రభుత్వం దేశ చరిత్రలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మాత్రమే. నేను సొమ్ము ఒకరిది సోకొకరిది అని అన్నాను. ఎందుకంటే సొమ్ము మనదే, సొమ్ము మనదే, తినే వాళ్ళు కూడా మనమే. నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను ఇస్తున్నా అని చెప్పి ఇంతవరకు అల్లే, ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తుందని చెప్పిండు. కానీ కేసీఆర్ ఏమంటాడు? నేను ఇస్తున్నా అంటాడు, నేను ఇస్తున్నా అంటాడు. నీ అబ్బ జాగిర్ అని చెప్పి మనం అంటాను. ఇవాళ ఏమన్నది కేంద్రం? నేను సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నా, వాళ్ళు ఏమన్నారంటే ఉత్తరం రాసింది నాకు, అయ్యా దేశంలో వరి ధాన్యాన్ని గతంలో కేరళ ప్రభుత్వం తక్కువ పండించేది, తమిళనాడులో తక్కువ పండించేది, ఇవాళ తమిళనాడులో కూడా సెల్ఫ్ సఫిషియెంట్గా వాళ్ళే పండించుకుంటారు, కేరళ వాళ్ళు కూడా పండించుకుంటారు. మీకు ఒక విషయం తెలుసో తెలియదో, ఇక్కడ నాకు తెలిసి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు ఉంటుండొచ్చు. గోదావరి నదిలో గాడిదల మీద బియ్యం వేసి మహారాష్ట్ర పంపించేది, గుర్తుపెట్టుకోండి. అంటే ఆనాడు బియ్యం ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రాన్ని పంపడం అంటే నేరం, గట్లాడి పరిస్థితులు ఉండే ఆనాడు. కానీ ఇవాళ మా రాష్ట్రంలోనే బియ్యం ఉన్నాయి, మీ బియ్యం మాకు అద్దనే పరిస్థితి వచ్చింది. అందుకని వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా కేరళలో తినే బియ్యం ఫార్బాయిల్డ్ బియ్యం కాబట్టి, తమిళనాడులో తినే బియ్యం ఉప్పుడు బియ్యం కాబట్టి, ఈ ఉప్పుడు బియ్యం కన్జంప్షన్ చేసేటువంటి రెండు రాష్ట్రాలు కూడా సెల్ఫ్ సఫిషియెంట్ అయిపోయినాయి కాబట్టి, అక్కడనే వరి ధాన్యం పండుతూ ఉంది కాబట్టి మీరు వరి పండించండి, మాకు బాధ లేదు, మీరు మాకు బియ్యం ఇవ్వండి, కానీ తెల్ల బియ్యం ఇవ్వండి తప్ప ఉప్పడి బియ్యం వద్దని చెప్పి లెటర్ రాసిండు. వడ్లు కొనదల్లే, బియ్యం కొనమని చెప్పలే ఎఫ్సిఐ. ఎఫ్సిఐ చెప్పింది ఏంటంటే మాకు ఉప్పడి బియ్యం వద్దు, తెల్ల బియ్యం కావాలని చెప్పింది. కానీ కేసీఆర్ ఏమన్నాడు? బియ్యం కొట్టలేదు, బియ్యం కొట్టలేదు, బియ్యం కొట్టలేదు. అంటే తన తప్పిదాన్ని, తన వైఫల్యాన్ని మన మీద నెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు కేసీఆర్. గుర్తుపెట్టుకో కేసీఆర్.
అందుకే ఇవాళ మనకు అర్థం కావాల్సింది, ఒక రూపాయి గింజ కూడా కొంటున్నది కేంద్ర ప్రభుత్వం మాత్రమే, దానికి ఏజెన్సీ లాగా వ్యవహరిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే. ఒకవేళ నిజంగానే కనుక కేంద్ర ప్రభుత్వం కూడా కొనకపోతే నువ్వు ఏం చేస్తున్నావు? నీ సొంత డబ్బులతో మా వడ్లు కొనమని చెప్పట్లేదు, నీ సొంత ఆస్తులమ్మి మా రైతాంగానికి ఏమని చెప్పట్లేదు. మేము కట్టబడ్డ సంపదలో అవసరమైతే ఓ 500 కోట్ల 1000 రూపాయలు ఖర్చు పెట్టి కోట్లు ఖర్చు పెట్టి మా వరిధాన్యం కొనమని చెప్పినాం. కానీ వాళ్ళ పక్కకే ఉన్న మధ్యప్రదేశ్, పక్కకే ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఒక పద్ధతి అడాప్ట్ చేసుకున్నారు. అక్కడ కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బియ్యం తీసుకోకపోతే వాళ్ళే ఆ వడ్లను బియ్యం పట్టించి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, వాళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అంతేకాదు, ఇవాళ ఉప్పుడు బియ్యం పడితే క్వింటల్ వడ్లకు 67 కిలోలు వస్తే, తెల్ల బియ్యం పడితే ఎండాకాలం పంట తారిపోయిన వడ్లు కాబట్టి మాయిశ్చర్ తక్కువ ఉంటుంది కాబట్టి నూకలు ఎక్కువ అయితే కాబట్టి 55 కిలోలు 57 కిలోలు వస్తుండొచ్చు కాక, కానీ 10 కిలోల బియ్యం తక్కువై 10 కిలోల నూకలు ఎక్కువయ్యే ఆస్కారం ఉంది. నూకల ధర కూడా ఇవాళ 22 రూపాయలు, బియ్యం ధర 32 రూపాయలు గుర్తుపెట్టుకోండి. అంటే ఎంత లాస్ అవుతుంది? ఒకవేళ ఎండాకాలం పంట ఫార్బాయిల్డ్ బియ్యం పంపకుండా తెల్లరి బియ్యమే పట్టించుకుంటే నూకలు కనుక 10 కిలోలు ఎక్కువైతే ఆ 10 కిలోలకి 100 రూపాయలు మాత్రమే నష్టం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే నూకల ధర 22 రూపాయలు, బియ్యం ధర 32 రూపాయలు, difference of rate is 10 rupees. అంటే 10 కిలోల బియ్యానికి 100 రూపాయలు. అంటే క్వింటలు వరి ధాన్యాన్ని కనుక మనం పండించి రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలంటే క్వింటల్ కనుక 100 రూపాయలు పెట్టుబడి పెడితే మొత్తం కలిసి లెక్కేసిన 500 కోట్లు కూడా ఖర్చు కావు, 500 కోట్లు కూడా ఖర్చు కావు. వర్షాకాలం అయితేనో తప్పకుండా అవి తెల్ల బియ్యం అవుతాయి, ఎండాకాలంలో మాత్రమే కొన్ని వెరైటీస్ మాత్రమే అవుతాయి. కాబట్టి ఇవాళ రేపు మనం చెప్పాల్సింది ఏంటంటే కిలో వడ్లు కూడా తరుగు లేకుండా, కిలో వడ్లు కూడా తరుగు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే కిలో తరుగు లేకుండా వడ్లు కొనే జిమ్మదారు మాదే అని చెప్పండి. 600 గ్రాములు, 600 గ్రాములు ఎంటీ బ్యాగులో తీసేసి మిగతా అంతా కూడా కొనే జిమ్మదారు మాదే, అది ప్రభుత్వం చేస్తానని చెప్పి మీరు హామీ ఇవ్వండి. నాకు తెలుసు దాని బాధ ఏందో. మన ఏం జరిగింది, ఒక చేత్తో ఇచ్చిండు ఎకరానికి 5,000 రూపాయలు, ఎకరానికి పంటకు 5,000 రూపాయలు ఇచ్చి అదే వరి పండించిన రైతుకి ఎకరానికి 20 క్వింటాలు 25 క్వింటాలు అయితే 8 కిలోలు 10 కిలోలు కట్ చేసిన మాట వాస్తవం కాదా? నేను శ్రీధర్ రెడ్డి గారికి తెలుసు, మన ఖమ్మం పైన నేను 2 రోజుల పాటు పోతే ఏడ్చింది గొరగొర, ఏడ్చింది లిట్టలుగా, సారు ఎండకు ఎండినాయి, వానకు తడిసినాయి, నెల రోజులు అవుతుంది, 40 రోజులు అవుతుంది, ఈసారి సమ్మర్, ఈసారి ఎండాకాలం మా పిల్లలతో ఇంటికాడ ఉండి గడపలేదు సారు, మేము ఎక్కడ టూరు పోలేదు సారు, మా జీవితం అంతా పిల్ల జల్ల వరి కుప్పల కాడనే పడుకున్నాం. ఆ వరి కుప్పల పడుకొని ట్రాక్టర్ని తీసుకొని పోతే ఆ ట్రాక్టర్ దిగాలంటే కూడా 5,000 రూపాయలు నగతిస్తే కానీ దిగలేదు సార్ అని చెప్పి కన్నీరు మున్నీరైండు నా లంబాడ రైతులంతా కూడా. అంటే ఎకరానికి 20 క్వింటాలకి 25 క్వింటాలకు 8 కిలోల చొప్పున ఎంత అవుతుంది అంటే దాదాపు 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయలు ఒక్కొక్క ఎకరం వరి పండించిన రైతాంగ నష్టం వచ్చింది. మరి పాపం సొంత రైతు అయితేనేమో 5,000 రూపాయలు వచ్చింది కాబట్టి 5,000 రూపాయలు పోతే బాధ లేదు. కానీ 30% రైతులంతా కూడా వాళ్ళు కౌలు రైతులు కాబట్టి వాళ్ళకి 5,000 బిల్ల రాదు, కానీ ఉల్టా 5,000 రూపాయలు పోయినాయి. రేపు మీరు చెప్పాల్సింది ఒకటి ఉన్నది, కౌలు రైతాంగానికి కూడా రూపాయి నష్టం లేకుండా ఆదుకునేటువంటి ప్లాన్ భారతీయ జనతా పార్టీ తీసుకోబోతుందని చెప్పండి.